కాబట్టి రాష్ట్ర మంత్రివర్గంలో ఛాన్స్ ఇచ్చినట్టు.
హ్మ్.
కానీ ఇవాళ అట్టు ఇచ్చేసిన రేపు రాజ్యసభ అయితే అడుగుతాడు ఆయన.
హ్మ్. మళ్ళీ.
ఎందుకు 3 వస్తాయి ప్రతిసారి, ఇంకొకళ్ళకి అడుగుతారు
హ్మ్. హుహు. అప్పుడు ఇంకెవరికి అడుగుతారు? ఈయనకేనా? వేరే క్యాండిడేటా? అదే. హ్మ్. ఏ చిరంజీవికి అడగచ్చేమో.
అంతే.
హ్మ్. హ్మ్.
రాజ్యసభ బీజేపీ ఒకటి అడుగుతుంది, ఇది ఒకటి అడుగుతుంది.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు jaganకి వచ్చిన ఫెచ్చింగ్ ఏంటంటే చంద్రబాబు దిగిపోయిన తర్వాత అసలు ఇక వాళ్ళకి అవకాశం లేకుండా పోయింది.
హ్మ్.
23 ఇప్పుడు ఇవాళ వైసీపీకి కూడా అవకాశం లేదు.
హ్మ్. హ్మ్.
అదివరకైతే వైసీపీకి అవకాశం ఉంది, ఒకటొకటి వచ్చేది.
హ్మ్. హ్మ్.
ప్రతి టర్ము 3 3 వస్తాయండి రెండేళ్లకు ఒకసారి.
హ్మ్. హ్మ్.
ఈ మూడెట్లో 2 తెలుగుదేశానికి వెళ్ళేది, ఒకటి వైసీపీకి వెళ్ళేది. అప్పుడు jagan వచ్చిన తర్వాత 3కి 3 వైసీపీకి వెళ్ళి, ఎందుకని 23 వచ్చేటప్పటికి మినిమం రాలేదు అక్కడ, కాబట్టి అక్కడ దెబ్బతింది.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
3కి 3 రావడం వల్ల jaganకి 11 రాజ్యసభ సీట్లు వచ్చినాయి.
అబ్బా! హ్మ్.
11 అనేది అసలు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో సంపూర్ణంగా ఒక పార్టీకి వచ్చిన మొట్టమొదటిది.
హ్మ్.
విభజిత రాష్ట్రంలో చూసినా, అంతకుముందు ఉమ్మడి రాష్ట్రం చూసినా, ఉమ్మడి రాష్ట్రంలో కూడా తెలుగుదేశానికి రాజ్యసభ వచ్చేది, కాంగ్రెస్కి ఉండేది.
హ్మ్. హ్మ్.
సంపూర్ణంగా ఒక పార్టీకి వచ్చిన చరిత్ర లేదు.
హ్మ్.
11కి 11 రాజ్యసభ ఆంధ్ర నుంచి ఇంకెవ్వరు లేరు ఎక్సెప్ట్ వైసీపీ.
హ్మ్. హ్మ్.
దాన్ని ఇప్పుడు మార్చగలిగారు వీళ్ళు, మళ్ళీ 3 తెచ్చుకోగలిగారు.
హ్మ్. హ్మ్.
3లో ఒకటి బీజేపీకి ఇచ్చారు, 2 తెలుగుదేశం తెచ్చుకుంది జనసేన.
హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ వచ్చే 3 26లో ఒక 3 వస్తాయి, 28లో 3 వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఈ ట్రిప్పుది 3 మొన్నటికి ఆ కోటాదనమాట.
ఆ!